ఇవాళ రాయచోటి మార్కెట్ యార్డ్ చైర్మన్గా, లక్కిరెడ్డిపల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తున్న తీసుకున్న పోతిరెడ్డి రాంప్రసాద్ రెడ్డి గారికి, షఫీ నాయక్ గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్న శ్రీనివాసులు నాయుడు గారికి, మల్లికార్జున గారికి, డైరెక్టర్లుగా కూడా బాధ్యతలు తీసుకున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రెండు మార్కెట్ యార్డులని అభివృద్ధి పంటని మార్కెట్ యార్డు ద్వారా తీసుకొచ్చేటువంటి అంతరాయం, ఆటంకం లేకుండా బయట ప్రాంతాలకి అమ్ముకునే దిశగా మీరు ప్రయత్నాలు చేయాలి. గత కొన్ని సంవత్సరాలుగా ఒక అస్తిత్వాన్ని కోల్పోయిన ఈ మార్కెట్ యార్డ్కి ఒక కొత్త కల రాయచోటి లక్కిరెడ్డిపల్లె ప్రాంతంలోని రైతన్నలకి బాస ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇవాళ ఇప్పుడే కాసేపు ముందు ఒక యాభై పడకల క్రిటికల్ కేర్ బ్లాక్కి భూమి పూజ చేసి వస్తున్నాం. తెలుసు, కొన్ని దశాబ్దాలుగా ఎప్పుడో ఉన్న ఆసుపత్రి అభివృద్ధి చేయడానికి గతంలో కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఈ యాభై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేస్తే అది కాస్త పూర్తి చేయడానికి ఐదు సంవత్సరాలు తీసుకొని మొన్న ఎన్నికల సందర్భంలో పూర్తి చేసినట్టుగా రంగులేసి, అంటే పూర్తి చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. గత ప్రభుత్వం మంజూరు చేస్తే దాన్ని నిర్మించడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. అటువంటి ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు, అటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు. కానీ తన తండ్రి నుంచి, తన బాబాయ్ నుంచి ప్రజలకు సేవ చేయాలనే ఒక ఆశయాన్ని పునికి పుచ్చుకునేవాడు కాబట్టి తను మంత్రి అయిన కొన్ని రోజుల్లోనే రాయచోటికి అదనంగా యాభై పడకల క్రిటికల్ కేర్ బ్లాక్ ని ఇరవై నాలుగు కోట్లతో మంజూరు చేసుకుని దానికి వెంటనే వాళ్ళ భూమి పూజ కూడా నిర్వహించి రాబోయే పది నెలల నుంచి ఒక్క సంవత్సరం మాక్సిమం ఒక్క సంవత్సరం లోపలే యాభై పడకల క్రిటికల్ కేర్ బ్లాక్ రాయచోటిలో నలభై ఐదు వేల చదరపు అడుగుల నిర్మాణంలో పూర్తవుతుంది. నాణ్యమైన వైద్య సేవల్ని ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా, కుల మత వర్గ విభేదాలు లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి, అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి అందరికీ కూడా నాణ్యమైన వైద్య సేవలు అందించి రాయచోటి ప్రాంతంలో ఎవరికైనా ఆరోగ్యపరమైన ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా కడపకో తిరుపతికో వేలూరుకు పోవాల్సిన అవసరం లేకుండా ఎటువంటి నాణ్యమైన వైద్య సేవనైనా రాయచోటి లాంటి అత్యంత వెనుకబడిన ప్రాంతంలోనే అందిస్తానని ఒక భరోసా ప్రజలకు కల్పించడం కోసం ఇవాళ రాంప్రసాద్ రెడ్డి గారు దీన్ని భూమి పూజ చేస్తున్నారు. ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉన్న నాయకుడే ఆ రకంగా చేయగలడు. లేకపోతే ఏముందిలే, ఎన్నికల ముందు ఏదన్నా మాట్లాడి మంజూరు చేసుకుందాం, నేను మంజూరు చేశానని చెప్పి బాగా చూద్దాం, తర్వాత ఎన్నికల్లో మభ్యపెట్టి రాజకీయ లబ్ధి పొందుదాం అనుకునేవాడు రాజకీయ నాయకుడు కాదు. ప్రజల కోసం జీవించేవాడు, ప్రజల కోసం పరితపించేవాడు, ప్రజలకు సేవ చేయాలనే నిత్యం శ్రమించేవాడే రాజకీయ నాయకుడు అంటారు. అటువంటి రాజకీయ నాయకుడు మీకు ఇవాళ రాంప్రసాద్ రెడ్డి గారి రూపంలో ఇక్కడ ఉన్నారు. ఇది మాత్రమే కాదు, అనేక మంత్రులతో కూడా మేము క్యాబినెట్ లో ఉన్నప్పుడు కూడా ఇవాళ రాష్ట్రం ఎటువంటి పరిస్థితుల్లో ఉందో మీకు తెలుసు. అయినప్పుడు కూడా అందరి మంత్రుల దగ్గరికి వెళ్ళడం, కరెంటుకు సంబంధించిన విషయాల గురించి మంత్రితో మాట్లాడడం, నీటిపారుదల సమస్యల గురించి రామానాయుడు గారితో మాట్లాడడం, రెవెన్యూ సమస్యల గురించి ప్రతిరోజు అనగాని సత్యప్రసాద్ గారితో మాట్లాడడం, ఈ ప్రాంతంలో ఉంటున్న సమస్యలన్నింటినీ గుర్తించి వాటిని ఒక్కొక్కటిగా పరిష్కరించడమే కాకుండా అదనంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావాలనే పరితపిస్తున్న వాడు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. నాకు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అనాలంటే ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే మా ఇద్దరి స్నేహం చాలా పాతది. నేను కూడా ఎక్కడో బయట ఉన్న ఎక్కడో కాదు, ప్రొద్దుటూరులోనే. ధర్మవరం గెలిచింది ధర్మవరంలో, కానీ ప్రొద్దుటూరు సొంత ఊరు, లేదా మదనపల్లిలో చదువుకున్నా. ఇంకా చెప్పాలంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో నేను ఇంజనీరింగ్ కోసం హైదరాబాద్కి వెళ్ళినప్పుడు రూములు రెంట్ కట్టుకోవడానికి ఇబ్బంది పడుకుంటా ఉంటే నా స్నేహితుడు ఉండేవాడు, కేశాపురం సంబంధించిన స్నేహితుడు నిరంజన్ రెడ్డి అని. ఆ నిరంజన్ రెడ్డి న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో, ఆదర్శ నగర్ న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఉండేవాడు. సరే, నాకేదో ఒక రూమ్ ఇచ్చారు మా ఎమ్మెల్యే, నువ్వు కూడా రా ఇక్కడ ఉంటా ఉండు అని చెప్తే నేను కూడా కొన్ని నెలల పాటు అక్కడ ఉన్నా. అట్లా ఆశ్రయం ఇచ్చింది ఆనాడు ఇచ్చిన ఎమ్మెల్యే ఎవరంటే మండిపల్లి నాగిరెడ్డి గారు. తర్వాత వాళ్ళ బాబాయ్తో కూడా నాకు పరిచయం ఉంది. రామప్రసాద్ అంటే ఎక్కడి నుంచి పరిచయం అంటే బెంగళూరులో ఆయన చదువుకోవడానికి వచ్చినప్పుడు, డెంటల్ సర్జరీ చేయడానికి ఆయన వచ్చినప్పుడు ఆనాటి నుంచి పరిచయం, విద్యార్థి దశ నుంచి పరిచయం. ఇవాళ ఇద్దరం కూడా కూటమి ప్రభుత్వంలో ఆయన తెలుగుదేశం వైపు నుంచి, నేను భారతీయ జనతా పార్టీ నుంచి, ఇదే ఒకే జిల్లాకి, ఉమ్మడి కడప జిల్లాకి సంబంధించిన ఇద్దరం కూడా ఇవాళ మంత్రులుగా కూడా ఉంటున్నాం. కాబట్టి ఇది యాదృచ్ఛికంగా కష్టపడతాం.
ప్రభుత్వంలో బీజేపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన కానీ కష్టపడుతూ ప్రజల కోసం జీవిస్తే ఖచ్చితంగా అవకాశాలు వస్తాయని చెప్పడానికి మా ఇద్దరిని ఒక ఉదాహరణ కూడా పార్టీ కార్యకర్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఇవాళ మీకు తెలుసు, కొంచెం రాజకీయాలు కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అనుమతిస్తే మాట్లాడతారా? ఇవాళ రాష్ట్రంలో నిన్ననే మనం ఒక సభ చేశాం, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ కార్యక్రమం చేశాం. లక్షల మంది, నేను కూడా ఆ ఉమ్మడి జిల్లా నుంచి గెలిచాక ధర్మవరం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి నేను నాలుగు రోజుల నుంచి, మేము నాలుగు రోజులు ఇద్దరం అక్కడే ఉన్నాం, అందరం మిగతా మంత్రులు కూడా ఏర్పాట్ల గురించి మేము అంచనా వేసి జనాలు అంటుంటే మా అంచనాలకు మించి లక్షల మంది జనాలు వచ్చారు. లక్షల మంది సరిపోలే. ప్రభా సభా ప్రాంగణం మూడున్నర లక్షల మందికి సరిపోయేలాగా ఆ గ్రౌండ్ని తీసుకున్నాం. ఆ మూడున్నర లక్షల మంది ఓవర్ఫ్లో ఏ రోడ్డు మీద చూసినా, ఏ సందులో చూసినా, ఏ బిల్డింగ్ లో చూసినా మీటింగ్ దగ్గర స్థలం సరిపోక టవర్లు కట్టింటే టవర్ల మీద కూడా మీరు చూసింటారు వీడియోలో, టవర్ల మీద కూడా జనాలు ఎక్కి కూర్చోవడం, టవర్ల మీద కూడా ఎక్కి అంత పైకి ఎక్కి కూర్చొని అంత పెద్ద అపూర్వమైన స్పందన స్పందన ఎందుకు వచ్చింది? అరే, ఒక ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నెరవేర్చి, అయ్యా మిమ్మల్ని మీరు మమ్మల్ని ఆశీర్వదించారు, మీ రుణం తీర్చుకోవడానికి, మీ కృతజ్ఞతలు చెప్పడానికి ఒక సంవత్సరం తర్వాత రిపోర్ట్ కార్డు చేసి, ఇదో ఎన్నికల ప్రచార సమయంలో మేము ఏమేమి హామీలు ఇచ్చాం, కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడితే ఈ హామీలు నెరవేరుస్తామని చెప్పాం. దానికి అనుగుణంగానే మన రాష్ట్రంలో కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారి సహకారంతో ఇవాళ ఇచ్చిన హామీలన్నీ, ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఒక ఆయన గతంలో నేను మన జిల్లా ఆయనే, మన పాత జిల్లా ఆయనే ముఖ్యమంత్రిగా ఉండి ఎన్నికల సమయంలో రెండు వేల నుంచి మూడు వేలు చేస్తాను నేను పెన్షన్లు అన్నాడు. ఎన్ని సంవత్సరాలు తీసుకున్నాడు? ఐదు వేలు తీసుకున్నాడు. మనం ఎన్ని నెలలు తీసుకున్నాం? ఒక్క రోజు కూడా తీసుకోరా. ఏంది మనం ఒక సంవత్సరం, దానికి ముందు మూడు నెలలు కూడా కలిపి అదనంగా పదివేల కోట్లు, ఇరవై మూడు వేల కోట్లు మాత్రమే పెన్షన్లు ఇస్తా ఉంటే దాన్ని మనం ఒక్క సంవత్సరం ఒక్క రోజులోనే కూటమి ప్రభుత్వం ఏర్పడింది ఏర్పడిన మొదటి నెలలోనే గతంలో మూడు నెలలు కూడా కలిపి ముప్పై మూడు వేల కోట్లని ఇవాళ ప్రతి ఒక్కరికి ఒకటో తేదీ ఇంటి దగ్గరికి పోయి పెన్షన్లు అందిస్తున్నారా లేదా, తలుపులు కొట్టి అందిస్తున్నారా లేదా, అది వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా అందించే ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత అరవై ఐదు లక్షల మందికి వాళ్ళ లబ్ధి జరుగుతూ ఉంది. అక్క చెల్లెలకు దీపం పథకం హామీ ఇచ్చాం కాబట్టి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పి ఆ సబ్సిడీని ఇవాళ దాదాపు రెండు వేల ఆరు వందల కోట్ల కాక కోటి మందికి పైగా అక్క చెల్లెలకి సబ్సిడీతో ఇవాళ ఉచితంగా సిలిండర్లు ఇప్పిస్తున్నాం. వాళ్ళు అనుకున్నారు పాపం ఎన్ని చేయడానికి సాధ్యం కాదు, నేను కూడా హామీలు ఇచ్చా, ఒకటి నెరవేర్చలేకపోయా, ప్రజలకు ఉత్తుత్తి బటన్లు నొక్కి మభ్యపెట్టి మభ్యపెట్టా, దానికి తగ్గినట్టే జనాల్ని మోసం చేశా, జనాలు కూడా దానికి తగినట్టే లాగిపెట్టి కోటినారు. పోయి ఆడ కూర్చున్నారు ప్యాలెస్ లో. సరే చెయ్యర్లే అనుకున్నారు, కానీ చేస్తా ఉన్నారు. దీపం పథకం కూడా అయిపోయాయి. అందరా బాబు అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లు ఇస్తారు, కోటి మందికి పైగా ఉచితంగా సిలిండర్లు ఇస్తున్నారు. ఆశ్చర్యపోయిన పాపం అరగడం లే, జీర్ణం కావడం లే. ఏంది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్ని చేసేస్తున్నారు, నరేంద్ర మోడీ గారు కూడా సహకారం అందిస్తున్నారు, ఏంటని జీర్ణం కాలే. ఆ అది ఈ రెండే అయిపోయినాయి, కానీ మీరు తల్లికి వందనం చేయలేదు కదా అన్నారు. ఏదో ఇంతమందికి, ఇన్ని వేల కోట్ల మందికి, ఎన్ని లక్షల మందికి, ఎన్ని అంటే అన్ని అంతమందికి ఎక్కడి నుంచి ఇస్తారులే, నేను చేయలేకపోయినా కదా అని అనుకున్నారు. కానీ నువ్వైతే నీ నీ దృష్టి అంతా కల్తీ మద్యం అమ్ముదామనో లేదా ఇసుకను దోచుకుందామనో దాని మీద దృష్టి ఉండింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాటని, అక్క చెల్లెలకి ఇచ్చిన మాటను నెరవేర్చడం కోసం ఇవాళ అరవై ఎనిమిది లక్షల మందికి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా దాదాపు పదివేల కోట్లు తల్లికి వందనం కింద నారా లోకేష్ గారు నేరుగా పంపించే ప్రయత్నం చేశారు. అరే అదే అయిపోయింది, ఇదే అయిపోయింది, మూడోది కూడా అయిపోయింది, ఇంకా ఏందిరా వీళ్ళు ఎట్లయితే జనాల్లో మంచి వాతావరణం ఏర్పడుతుంది, ఇంకేంది, ఆ సరే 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 అని సరే రైతుల్ని రెచ్చగొడదాం, తట్టుకో, రైతులను రెచ్చగొడితే వీళ్ళకి సరిపోతుంది, అబద్ధాలు చెప్దామని. ఆ ఎన్ని చెప్పినారు మీరు, తల్లి అన్నదాత సుఖీభవ అన్నారు, అన్నదాత సుఖీభవ అన్నారు, అది ఎక్కడా అని అడిగారు. అప్పుడు ఆయన ఒకసారి గుర్తు చేసుకోలే, నేను ఎన్నికల సందర్భంలో పదిహేను పన్నెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. మళ్ళీ తూచు అధికారంలోకి వచ్చిన తర్వాత తూచు కేంద్రం నుంచి వచ్చిన ఆరు వేలు కలిపి మొత్తం కలిపి పది పదమూడు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పాడు. అది ఏదో దాంట్లో మళ్ళీ కోతలు ఇచ్చి ఏదో చేసుకుంటూ వచ్చారు, సంఖ్యను తగ్గించుకుంటున్నారు, రైతుల సంఖ్యను తగ్గించుకుంటూ వచ్చారు. కానీ మన ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా కేంద్రం ఇచ్చే ఆరు వేలతో కలిపి నేను అదనంగా పద్నాలుగు వేలు ఇరవై వేలు ఇస్తానని మాట ఇచ్చారు. దానికి తగినట్టుగానే అన్నదాత సుఖీభవ కింద ఇవాళ నలభై ఎనిమిది లక్షల మందికి ఇరవై వేల రూపాయల అకౌంట్లోకి పంట పెట్టుబడి సాయం నాకు వస్తుంది. అదే అయిపోయి, ఇదే అయిపోయి, ఇదే అయిపోయి, అదే అయిపోయి, ఏంటన్నా ఇన్ని అయిపోయినా సరే సరే ఇంకా బస్సు, ఉచిత బస్సు అది అది చేయలేరులే అనుకున్నారు. పాపం రాంప్రసాద్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారని తెలియదు ఆయన, తెలియదు రాంప్రసాద్ రెడ్డి మంత్రిగా ఉన్నాడని తెలియక ఇదే చేస్తారులే అనుకున్నాడు. ఆయన కూర్చొని వర్కౌట్ చేయడం మొదలు పెట్టినారు. ఆడెన్ని కోట్లు వస్తున్నాయి, తెలంగాణలో ఎంత చేస్తున్నారు, పంజాబ్లో ఎంత చేస్తున్నారు, ఢిల్లీలో ఎంత చేస్తున్నారు, అన్ని రాష్ట్రాలు పోయి చదివేసి వచ్చి నీట్గా తయారు చేసుకొని ఆ దాదాపు మాకు మూడు వేల కోట్లు అదనంగా భారం వస్తుంది, అయినా కూడా చెయ్యాలి సార్ అని ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి తీసుకొచ్చారు. సరే రాంప్రసాద్ నువ్వు చేయాలంటున్నావు, చేసే చేసే అన్నారు. చేశారు, మొదలు పెట్టారు. స్త్రీశక్తి పథకం ఉతకమైంది. ఇవాళ అక్క చెల్లెళ్ళందరూ ఎక్కడికి కావాలంటే అక్కడికి పోయి వస్తున్నారు. ఎంత చెప్తా చెప్తా అక్క చెల్లెలకి ఎంత కావాలంటే అంత. ఇప్పుడు పాపం గతంలో రాయి మదనపల్లిలో అమ్మని చూసి రావాలంటే ఛార్జీలు పెట్టుకుని పోవాలా రావాలా అంటే పాపం మా సిస్టర్స్కి ఇబ్బందిగా ఉండింది. ఇప్పుడు ఏం పనిలే, ఏం ఇబ్బంది లే, పొద్దున పోయి అమ్మని చూసుకొని మళ్ళీ మధ్యాహ్నం వచ్చేయచ్చు. అత్తలు ఎప్పుడన్నా చూసేవాళ్ళు, అత్తను ఎప్పుడన్నా చూసే కోడళ్ళకి ఇప్పుడు అప్పుడప్పుడు పోయి చూసి రావచ్చు, ఎందుకంటే ఉచితంగానే కదా. పోయి అత్తను చూసి అత్తను కూడా కాస్త సేవ చేసుకొని రావచ్చు. అత్తను కూడా ఇంతకుముందు గతంలో తోడికోడలతో ఆడపడుచుతో కొట్లాడాలంటే ఫోన్లో కొట్లాడాలి, ఛార్జీలు పెట్టు. ఇప్పుడు అక్క చెల్లి అత్త తోడి కోడలతో ఆడపడుచుతో కొట్లాడటానికి పోయి బస్సులో పోయి కొట్లాడుకొని ఏదైనా ఉంటే కోపం తీర్చి మా తీర్చుకొని వెనక్కి రావచ్చు. ఇంకా ఇంకా సౌలభ్యం ఏదైందంటే ఇప్పుడు రాయచోటిలో పొద్దున్నే మార్నింగ్ మెరుపుకోడలు సీరియల్ చూసి, మధ్యాహ్నం కడపకు పోయి మేఘ సందేశం చూసి, రాత్రి మళ్ళీ వచ్చి కార్తీక దీపం మళ్ళీ రాయచోటికి వెనక్కి వచ్చి చూడొచ్చు. ఇటువంటి సౌలభ్యం నేను జోక్ కోసం చెప్పట్లా, చెయ్యమని కూడా చెప్పట్లా, కానీ అంత ఆర్థిక స్వాతంత్రం నేను జోక్ కోసం చెప్పడం లేదు. ఇటువంటి ఆర్థిక స్వాతంత్రం ఇవాళ మహిళలకు లభించింది. ఇది కాకుండా నేను ఏం అడగలే ఎవరు, ఇంకా ఆటోల వాళ్ళు అడగలేదు. గతంలో పదివేలు ఇస్తుంటే దానికి పదిహేను వేలు, మత్స్యకార వాళ్ళకి పదివేలు ఇస్తుంటే దానికి ఇరవై వేలు, చేనేతల గారికి రెండు వందల యూనిట్లు ఐదు వందల యూనిట్లు చేతి మగ్గాలకి మరమగ్గాలకి వారికి ఇవ్వడం జరిగింది. అది కాకుండా చేనేతలకి ఇరవై నాలుగు వేలు గతంలో ఇస్తుంటే దానికి ఇరవై ఐదు వేలు. అంటే ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి ఏ ఏ అవసరాలు ఉన్నాయో, ఏ ఏ హామీలు ఉన్నా ఇచ్చామో వాటిని అన్నింటినీ నెరవేరుస్తూ ప్రధానంగా ఎటువంటి నేపథ్యంలో చేస్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఇచ్చిన అధికారంలోకి వచ్చినప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా ఉండింది. ఇంత అప్పుల ఊబిలోకి నెట్టివేయ ఐదు సంవత్సరాలు ఆయన చేతగాని అసమర్థ దద్దమ్మ పాలన కారణంగా ఒక్కొక్కరి మీద రెండున్నర లక్షల కోట్లు సగటున ఉంటా రాష్ట్ర పది లక్షల కోట్ల అప్పు అప్పుల ఊబిలోకి రాష్ట్రం కూరుకుపోయిన నేపథ్యంలో కూడా ఒక నాయకత్వం, దార్శనికత కలిగిన నాయకత్వం, ఒక సమర్థ నాయకత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న నేపథ్యాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇటువంటి పరిస్థితుల్లో మామూలు అయితే చేయగలలేరు, చేయడం అసాధ్యం అసలు. ఇటువంటి ఆర్థిక డబ్బులు లేకుండా ఏం నడుస్తాయి? కానీ వాటిని అన్ని సర్దిద్దుకుంటూ సంక్షేమ పథకాలు తీసుకురావడమే కాకుండా ఇవాళ పోలవరంని పూర్తి చేస్తున్నారు, ఇవాళ అమరావతిని పూర్తి చేస్తున్నారు, లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి. ఇవన్నీ కాకుండా కొన్ని దశాబ్దాల కల మనకు మనకు దానివల్ల మన హంద్రీనీవా మనకు రావట్లేదు కదా, పక్కన మదనపల్లికి పుంగనూరుకి వస్తుంది, సెకండ్ ఫేజ్లో వస్తుంది. ఈ దాన్ని ఇవాళ ఆధునికీకరించి వైడనింగ్ చేసి ఇవాళ క్యారింగ్ కెపాసిటీ పెంచి ఇవాళ శ్రీశైలం నుంచి కుప్పం దాకా దారిలో ప్రతి నియోజకవర్గం నుంచి, నా ధర్మవరం నియోజకవర్గంలో కూడా అత్యంత వెనుకబడిన ప్రాంతం, కరువు కాటకాలతో పీడించబడుతున్న ముదిగుబ్బ బత్తలపల్లి ప్రాంతానికి కూడా ఇవాళ పదిహేడు చెరువులు మొన్ననే నేను నింపి వచ్చిన, అన్ని వాళ్ళు కూడా పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో ఏం చేయాలో అర్థం కాక మైండ్ ఏమంటారు కదా దాన్ని, మైండ్ బ్లాక్ అని పెద్ద ఆయనకు బాగా చెప్తారు. మైండ్ బ్లాక్ అయిపోయి ఏం మాట్లాడాలో అర్థం కాకుండా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేది ఏదో మాట్లాడేది, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేది ఏదో మాట్లాడేది, బావిలో దూకి చావాలంట అచ్చెన్నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు. ఏందే మాట్లాడే భాష ఇది? కడప జిల్లా వాసులుగా, ఉమ్మడి కడప జిల్లా వాసులుగా మాకందరు గారు ఇట్లాంటి వాళ్ళు మా జిల్లాలో ఉన్నారని చెప్పి తల దించుకునేలాగా మాటలు మాట్లాడుతున్నారు. యూరియా ఏదో ఒకటి అబద్ధాలు ప్రచారం చేయడం, మెడికల్ కాలేజ్ మీద అబద్ధాలు చేశారు. నేను విన్నా, నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, మా సత్యకుమార్ ఛాలెంజ్ చేస్తున్నాడు, వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడంటే, ఏ మేము అసెంబ్లీకి రాము, మేము అసెంబ్లీకి రాము, మేము అసెంబ్లీకి రాము. నాకు ఒక్కటే అనుమానం, నేను అది చేసినా, నేను ఇది చేసినా, నేను ఇది చేసినా, అసలు ఆకాశాన్ని కిందికి దించినా, మొత్తం ఒక్కొక్కరికి లక్షాధికారులను కోటీశ్వరులను చేసేసినా, అన్ని నేనే చేసినా, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయట్లేదని మాట్లాడుతున్నాడు. మరి అన్ని చేసింటే నిన్ను ఎన్నికల్లో ఎందుకు ఓడించారే అంటే సమాధానం చెప్పండి. నిజంగా చేసి లేదా? అన్ని చేయాలంటే నువ్వు చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు. నీ అంతటి అబద్ధాల కోరు ఇంకా ఎవడు లేడనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక సినిమా ఉంటుంది, ఆ సినిమాలో బ్రహ్మానందం చెట్టు కింద నిలబడితే ఆకులు రాలుతాంట. ఏం సినిమా? అబద్ధం చేస్తే ఆకులు రాలుతాయి, అక్రమం చేస్తే ఆకులు రాలుతాయి. ఈయన ఈయనను పెట్టి మనం నల్లమల అడవిలో పెట్టామనుకోండి, ఐదు నిమిషాలు జగన్మోహన్ రెడ్డి నల్లమల మాట్లాడిస్తే ఆరో నిమిషానికి నల్లమల అడవి అంతా మోడవాడి పోతాడు, ఒక్కటే ఉంటే ఆకు మిగలదు. అందుకనే భయపడి ఆయన చెట్ల కింద పోతే ఎక్కడ ఆకులు రాలుతాయో అని చెప్పి చెట్టు కొమ్మలు కొట్టేసి తిరిగేవాడు. అప్పుడు చెట్లు కొమ్మలు కట్టి తిరిగేవాడు. వాళ్ళ పార్టీ నాయకుడు ఒకరోజు చెప్పాడు, అవునయ్యా ఎందుకు ఇంత తిరుగుతున్నాడు, సరే నేల మీద తిరిగేటప్పుడు అంటే ఆయన అబద్ధాలు చేసిపోతే ఈ మొత్తం మార్కెట్ యార్డ్ ఒక ఐదు నిమిషాలు మీరు ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి ఈడ మారించండి, ఒక చెట్టు ఉంటే వల్ల నా మీద ఒట్టు, ఒక చెట్టు ఉండదు. నేను అడిగిన ఆయన్ని, వాళ్ళ పార్టీ నాయకుడిని, ఏందయ్యా నువ్వు చాలా దగ్గరగా ఉంటావు కదా, ఎప్పుడు నేల మీద పోతున్నాడు పోతాడు, హెలికాప్టర్లో పోతున్నప్పుడు చెట్టు ఎట్లా కొట్టేస్తున్నారు అని. ఆయన అన్నాడు, సార్ మా వాడికి చెట్టు కిందే కాదు పాదం కూడా అటువంటిదే, పైనుంచి పోతున్న పాదం తగిలితే కూడా చెట్టు మోడగారు బట్టి భస్మం అయిపోతుంది, మా వాడికి తెలుసు, అందుకని హెలికాప్టర్లో పోయినా కూడా కింద చెట్టు కొట్టేస్తా అని. అటువంటి వ్యక్తి దురదృష్టవశాత్తు మన రాష్ట్రానికి ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చి ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వాల, నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి చంద్రబాబు నాయుడు గారు నాకు ఇవ్వండి చంద్ర అంటే రాజ్యాంగం ఉందయ్యా, రాజ్యాంగం ప్రకారం మీరు దాంట్లో పది శాతం ఓట్లు సీట్లు వచ్చిండాలా, పది శాతం సీట్లు అంటే పదిహేడు పాయింట్ ఐదు పద్దెనిమిది గెలిస్తేనే మీకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా వస్తుంది. నీకు గెలిచింది, మీరు గెలిచింది ఎన్ని అంటే ఎన్ని తక్కువ, అది కూడా చావు తప్పి కన్ను లొట్టబోయి పదకొండు దాకా వచ్చినారు, లేకుంటే సింగిల్ డిజిట్లో ఉండేటోళ్ళు. ఇప్పుడన్నా తెలుసుకుని ఆత్మ పరిశీలన చేసుకుని ఇటువంటి అసత్య ప్రచారాలు చేయకుండా యూరియా లేదు యూరియా లేదు యూరియా లేదు యూరియా లేదు, ఇక్కడ రైతాంగం నుంచి ఎక్కువ వచ్చిన వాళ్ళు ఉన్నారు, మార్కెట్ యార్డ్లో మాట్లాడుకుంటున్నాం. యూరియా అనేది ప్రతి నెల ప్రతి నెల మన సీజన్ ముందు కేంద్ర ప్రభుత్వం ఆ నెల ముందు ఈ సంబంధిత అధికారులను పిలిచి ఢిల్లీకి పిలిచి, అయ్యా ఈ సీజన్లో మీకు ఎంత అవసరం ఉంది, మీ రిక్వైర్మెంట్ చెప్పండి అంటారు. వాళ్ళ రిక్వైర్మెంట్ ఇస్తారు. ఇస్తే దానికి తగినట్టు పోయిన ఆర్థిక సంవత్సరంలో మన రిక్వైర్మెంట్ పదహైదు లక్షల తొంభై వేల మెట్రిక్ టన్నులు ఉంటే మన ఆంధ్ర రాష్ట్రానికి ఇక్కడ ఆల్రెడీ ఉన్న బఫర్ స్టాక్స్ తో కలిపి పోయిన ఆర్థిక సంవత్సరం పద్దెనిమిది లక్షల అరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల యూరియా మనకు అందుబాటులో ఉంది. పోయిన సంవత్సరం పది గత పది సంవత్సరాల్లో ఇదే సంఖ్య మనకు ఉండాల్సిన రావాల్సిన రిక్వైర్మెంట్ కన్నా మనకు కావాల్సిన దానికన్నా ఎక్కువ అందుబాటులో ఉండింది. దాన్ని వదిలేసి ఇవాళ ఎక్కడికో మార్కెట్లో మార్చేసి దాన్ని చేసి ఇది చేసి ఎక్కడో స్టాక్స్లో పెట్టేసి దాన్ని ఆపేసి లేదా బ్లాక్ మార్కెట్లో తీసుకెళ్ళిపోయి ఇవాళ యూరియా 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 అని కావాలని రోజు మాట్లాడడం, సోషల్ మీడియాలో చెప్పడం, రైతుల్లో నిజంగానే యూరియా లేదేమో అని ఎక్కడ కావాల్సిన యూరియా కావాల్సినంత అందుబాటులో ఉంది. ఇవన్నీ కాకుండా ప్రతి మంగళవారం మళ్ళా కేంద్ర ప్రభుత్వం వీడియో కాన్ఫరెన్స్ చేస్తారు సంబంధిత అధికారులు. అయ్యా రైతులు చాలా ముఖ్యం మా ప్రభుత్వాలకి, ఎన్డీఏ ప్రభుత్వానికి, రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, కాబట్టి మీకు ఇంకా అదనంగా ఏ యూరియా ఉందా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని ప్రతి మంగళవారం వీడియో కాన్ఫరెన్స్ చేసి మాట్లాడతారు. అది యూరియా సప్లై చేసేది.
తొంభై శాతం సబ్సిడీతో మన యూరియాని ఎన్డీఏ ప్రభుత్వం రైతన్నకు అందిస్తుంది. ఇన్ని లక్షల మెట్రిక్ టన్నులు ఒక్కొక్క రాష్ట్రానికి అందిస్తున్నాం. ఇన్ని లక్షలు గత ప్రతి సంవత్సరం సగటున వీటి మీద ఫర్టిలైజర్ మీద కేంద్ర ప్రభుత్వానికి పడే భారం లక్ష ఇరవై ఐదు వేల కోట్ల నుంచి లక్ష యాభై వేల కోట్లు ఈ సబ్సిడీలు పడుతుంది. ఇంత సబ్సిడీ పెద్ద మొత్తంలో సబ్సిడీ ఇస్తున్నప్పుడు యూరియా సప్లై చేయకుండా ఉంటారా? అంటే దీని వెనకాల ఏదో మతలబు ఉంది. చేసి దాన్ని చేసే ప్రయత్నం చేశారు, తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేశారు, అసలు ఫేక్ వీడియోలు పెట్టడం మొదలు పెట్టారు, జరిగింది జరిగింది జరిగినట్టు చూపించే ప్రయత్నం చేశారు. ఇవన్నీ చేసి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని తప్పుగా చూపించి ప్రజల్లో చులకన చేయాలని. ఎందుకంటే వీళ్ళన్ని హామీలు ఇస్తున్నారు, ప్రజల్లో స్పందన వస్తుంది, మంచి వాతావరణం ఏర్పడింది, మంచి ప్రభుత్వం అని ఒక full feel good feel good factor కూడా పనిచేస్తోంది. ఇక్కడ ఏదో చెడగొట్టాలి కాబట్టి ఈ రకంగా చేసుకునే ప్రయత్నం చేస్తారు. మీ అందరికీ తెలుసు, ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టే పని కూటమి ప్రభుత్వం చేస్తుంది, ఇది కొనసాగిస్తుంది.